హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో రీసెంట్గా జరిగినటువంటి A P D S C twenty twenty ఫైవ్లో ఎస్జిటి వాళ్ళకి వచ్చినటువంటి తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. సో ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు ప్రాక్టీస్గా బాగా యూజ్ అవుతాయి. సో నెక్స్ట్ టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వన్, రావూరి భరద్వాజ గారి రచనల గురించి క్రింది వాటిలో సరైనవి. ఆన్సర్ ఆప్షన్ టూ, అపరిచితులు అనేది కథా సంపుటి, కీలుగుర్రం అనేది పిల్లల కథ, కరిమ్రింగిన వెలగపండు అనేది నవల. నెక్స్ట్ వన్, తృప్తి పాఠంలో సాటి మనుషుల కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషము, తృప్తి ఉన్నాయని చెప్పిన పాత్ర ఏది? Answer option two, Purnaiah. So ఒక లెసన్ తీసుకున్నట్లయితే కవి పరిచయంతో పాటు అందులో ఉండేటువంటి పాత్రలు, గ్రామర్ పాయింట్ అన్నీ కూడా చదవాలండి. సో పాత్రలు అనేవి అన్నీ కూడా థర్డ్ నుంచి టెన్త్ వరకు ఇంపార్టెంటే. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఉత్తమ పురుష కథనంలో ఉన్న పాఠాలు. ఉత్తమ పురుష అంటే తన గురించి తాను చెప్పేటువంటిది. సో ఆ లెసన్స్ ఏవి అంటే ఆప్షన్ టూ, మర్రి చెట్టు, నాటి చదువు. నెక్స్ట్ వన్, విరామ చిహ్నాలను పాటిస్తూ విషయాన్ని సంఘటనా క్రమంలో దోషరహితంగా రాయగలగడం ఈ విద్యా ప్రమాణం. ఆన్సర్ ఆప్షన్ త్రీ, స్వీయ రచన. నెక్స్ట్ వన్, ద్వీపము పదానికి అర్థం ఏమిటి? ద్వీపము అనే పదానికి అర్థము ఏనుగు. సో దీనికి answer option four. Next one, భూమి యందు మొలచునది అను వ్యుత్పత్తార్థాన్నిచ్చే పదం ఏది? భూమి యందు మొలచునది మహీరుహము. Answer option two. Next one, Ashwini కురిస్తే అంతా నష్టం ఈ వాక్యం. అశ్విని కురిస్తే అంతా నష్టం అనేది సామెత. సో దీనికి answer option one. Next one, బోయవాడు బాణంతో పక్షిని కొట్టాడు ఈ వాక్యంలోని విభక్తులను గుర్తించండి. సో ఇక్కడ ఉన్నటువంటి డు అనేది ప్రథమ విభక్తి, తో అనేది తృతీయ విభక్తి, ని అనేది ద్వితీయ విభక్తి. Answer option two. Next one, ఈ క్రింది వానిలో వృద్ధి సంధికి సంబంధించి సరైనది. సో వృద్ధి సంధికి సంబంధించి సరిగా విడదీయబడినటువంటి పదం ఆప్షన్ వన్, దివా ప్లస్ ఓకసులు ఈక్వల్ టు దివౌకసులు.
నెక్స్ట్ వన్, మేలి మలుపు పాఠ్యభాగం ఈ గ్రంథం నుండి గ్రహించబడింది. ఆన్సర్ ఆప్షన్ వన్ పుష్పలావికలు. నెక్స్ట్ వన్, శరణాగతుడు ఈ పదంలోని సమాసం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ ద్వితీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ వన్, ఆది గురువు అంత్యలఘువు కలిగిన మూడక్షరాల గణం ఏమిటి? ఆది గురువు అంత్యలఘువు కలిగి కలిగినటువంటి మూడక్షరాల గణము ఆప్షన్ టూ భగణం. ఇది కనుక్కోవాలి అంటే యమాత రాజబాణ సలగం అనేటువంటి కోడ్ని యూజ్ చేయాలండి. సో ఇక్కడ భగణం అన్నారు కదా, ఇక్కడ గురువు వస్తుంది, నెక్స్ట్ లఘువు, నెక్స్ట్ లఘువు. సో గురువు లఘువు లఘువు, ఇక్కడ ఆది గురువు ఉంది, ఇక్కడ అంత్య లఘువు ఉంది కాబట్టి దీనికి ఆన్సరు భగణం అవుతుంది. నెక్స్ట్ వన్, చినుకులు ముత్యాల వలె రాలుతున్నాయి ఈ వాక్యంలో ఉపమావాచకం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వలె. నెక్స్ట్ వన్, అహోబిలం నరసింహుని కళ్యాణోత్సవం ప్రతి ఏడాది ఈ తిథిన జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ పాల్గొన శుద్ధ పౌర్ణమి. నెక్స్ట్ వన్, ఈరోజు వర్షం కురుస్తుందో కురవదో ఇది ఇది సందేహార్థక వాక్యం అండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ విద్యార్థక వాక్యం అనేది ఆజ్ఞలకు సంబంధించినటువంటిది. నిషేధార్థక వాక్యాలు అనేవి నిరాకరణకు సంబంధించినవి. హేత్వార్థక వాక్యం అనేది కారణానికి సంబంధించినటువంటి వాక్యాలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైనది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ధృతం అనగా కరిగిపోయేది అని అర్థము. నెక్స్ట్ ధృతాంతములైన పదాలు ధృత ప్రకృతికాలు, ధృత ప్రకృతికములు కాని శబ్దాలు కలలు. సో ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ అనేది వత్తున్ వచ్చేదన్ పదాలు కలలు అని అన్నారు. కానీ ఇక్కడ చివరిగా ధృతం అనేది నకారాన్ని ధృతం అని కూడా పిలుస్తారు. సో ఇది వత్తున్ నెక్స్ట్ వచ్చేదన్ అనేవి కలలు కావండి, ధృత ప్రకృతికాలు అవుతాయి. నెక్స్ట్ వన్, సరిగా సంధి చేయకపోవడం, వైరి సమాసాలు ఉపయోగించడం వంటివి ఈ దోషాలు. ఆన్సర్ ఆప్షన్ టూ భాషా దోషాలు.
నెక్స్ట్ వన్, మనసులోని భావ పరంపరను ఏ పదాలు ఏ వాక్యాలు ఎదుటివారికి అందిస్తాయో ఆ పదాలు వాక్యాలే భాష అన్నవారు ఎవరు? Answer option four Ramachandra Varma. Next one, పాఠం ప్రారంభంలో మానసికంగా ఎక్కడో ఉన్న విద్యార్థులను తన బోధన వైపు మరల్చుకోవడానికి ఉపాధ్యాయుడు చేసే ప్రయత్నమే? ఆన్సర్ ఆప్షన్ వన్ ఉన్ముఖీకరణం. దీనినే ప్రేరణ అని కూడా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, విద్యార్థులు కవీంద్రుడు అనే పదంలోని సంధిని గుర్తించడం అనేది ఈ లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ టూ సంవృత లక్ష్యం. నెక్స్ట్ వన్, లేఖా రచన ప్రారంభానికి అనువైన తరగతి. లేఖా రచన ప్రారంభానికి అనువైనటువంటి తరగతి ఆప్షన్ త్రీ మూడవ తరగతి. నెక్స్ట్ వన్, ప్రశ్నాపత్రం ఆశించిన లక్ష్యాలు సామర్థ్యాలను పరీక్షించగలిగేలా ఉండటం అనేది ఈ లక్షణం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ప్రామాణికత. నెక్స్ట్ వన్, కొన్ని పుస్తకాలను రుచి చూడాలి, కొన్నింటిని మింగేయాలి, మరికొన్నింటిని నమిలి జీర్ణం చేసుకోవాలి అని అన్నది. Answer option three Bacon. ఈ స్టేట్మెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, పూర్ణ పద్ధతికి సంబంధించి క్రింది వానిలో సరైన వాక్యాలు ఏవి? పూర్ణ పద్ధతికి సంబంధించి సరైనటువంటి వాక్యాలు ఆప్షన్ ఫోర్. ఇది ఆధునిక పద్ధతి మరియు ఉన్నత తరగతులకు ఉత్తమమైనటువంటి పద్ధతి. పద్యాన్ని మొత్తంగా గ్రహించి బోధించేటువంటి పద్ధతి. విద్యార్థులలో రసానుభూతిని భావానుభూతి కలిగించుటకు ఇది ఉత్తమమైన పద్ధతి. సో ఫ్రెండ్స్, ఇది తెలుగుకి సంబంధించినటువంటి content and methodology bits. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.